ప్రియ ఆత్మీయ సోదరులకు ప్రణామములు. ప్రభాకరరావు గారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానముగా ఇది రెండవ భాగము. మొదటి భాగం పూర్తయింది, రెండవ భాగం ఇది చూడండి.
పుణ్యం తే ఏతే గుణాలాయ గుణాంతే గుణేభ్యః సర్గుణ ఈశ్వరః అన్నాం కదా. అంటే పరమాత్మలో ఈ గుణాలు లేవు, జీవుడు ఈ గుణాలు ఉంటాయి. కాబట్టి పరమాత్మలో ఉండేటటువంటి గుణాలను స్వీకరించి అవి ధారణ రూపకంగా నేను ఆరాధన చేస్తూ, అంటే ధారణ చేస్తూ రావాలి నిజ జీవితంలో. మరి ఈ గుణాలు నాలో ఉన్నవి కదా, ఈ గుణాలు పరమాత్మలో లేవు కదా. మరి పరమాత్మలో లేని గుణాలు నాలో ఉన్నవి కాబట్టి గుణాలను విసర్జించడమే నిర్గుణోపాసన. <laughs> ఎంత అద్భుతంగా ఉంది. ఆ నిరాకార పరమాత్మని ఉపాసించడం చాలా కష్టం అండి. నిరాకార పరమాత్మ కనబడతాడా ఉపాసించడానికి? ఏదో రూపం అయితే కనబడుతుంది కదా, ఈ రూపాన్ని అయితే విగ్రహ రూపంలో పెట్టుకుని ఆరాధించుకుంటూ వస్తున్నాం కదా. ఎలాగనే ఎవరు చెప్తారు మీకు? ఈ ఆధ్యాత్మిక సంస్థల దగ్గర నుంచి వచ్చేది ఈ జ్ఞానం. కానీ వేద జ్ఞానం దగ్గరికి వెళ్ళి మహర్షుల జ్ఞానం దగ్గరికి వెళితే వాళ్ళు ఏం చెప్పారు? ఈ విధంగా చెప్పారు, పరమాత్మలో ఉండినటువంటి గుణములను నీవు స్వీకరించు, ఆ గుణములను నీవు ఆరాధించు, అనగా ప్రాక్టికల్ ధారణ రూపములో నువ్వు ఆచరించు. నీలో ఈ లక్షణాలతో ఈ గుణాలు నీలో ఉన్నవి, ఈ గుణాలను విసర్జించు. ఈ విసర్జించడమే ఆ పరమాత్మ స్వరూపాన్ని ఆరాధించడమే, రెండూ కూడా సగుణోపాసన నిర్గుణోపాసన ఆయనకే వర్తిస్తుంది. సగుణోపాసన, సగుణ సత్గుణ అంటే శాశ్వతమైనటువంటి వాడు, నాశరహితమైనటువంటి వాడు, సత్యమైనటువంటి వాడు పరమాత్మ. పరమాత్మలో ఉండే గుణములను స్వీకరించడమే, ఆ గుణములను ఆరాధించడమే సగుణోపాసన. దీనికి ఈ ఆధ్యాత్మిక సంస్థలు రూపాలు పెట్టేసేసి ఇదిగో మీరు జడ చిత్రంలో పూజించండి, మీకు అన్ని శుభాలు కలుగుతాయి, ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. మీరు ఆచరించండి, అది మీ అభిమతం, అది చేసుకోండి. కానీ వేద జ్ఞానము, మహర్షులు చెప్పిన జ్ఞానం ఇది ఇది. మరి దీన్ని ఆచరిస్తారా, దాన్ని ఆచరిస్తారా, అది మీ ఇష్టం, మీ అభిమతం. ఇప్పుడు చెప్పండి, పరమాత్మ అంతటా నిండి ఉన్నప్పుడు పరమాత్మ రూపం ఏమిటి? ఆ పరమాత్మ రాళ్లలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు అని అంటున్నారు కదా, మనం మనం చెప్పుకుంటున్నాం కదా. మరి ఇంకో విషయం గ్రహిద్దాం. అసలు పర మీరు ఈ పరమాత్మని ఒక రాతి రూపంలో పూజిస్తున్నారు అనేటట్టుగా బయట లేనట్టు అయిపోతుంది కదా. మీరు అన్న పాయింట్ కరెక్టే. ఒక రాతి రూపంలో ఉన్నాడంటే బయట లేడు, బయట ఉన్నాడని ఏంటంటే రాతిలో లేడా? ఆలోచించండి. సర్వత్రా నిండి ఉండినటువంటి పరమాత్మకు ఎక్కడ ఉపాసించాలి, ఏది ఉపాసించాలి అంటే పరమాత్మలో ఉండినటువంటి దివ్య గుణములను మీరు ఉపాసించాలి. సరే, ఇప్పుడు పరమాత్మ గురించి, అసలు ఆత్మ అనేటువంటిది, పరమాత్మ అనేటువంటి దాని గురించి మనకి బృహదారణ్యకోపనిషత్తు ఏం చెప్తుందో కొంచెం మీకు వినిపిస్తాను, అది చూడండి. ఇది శతపథం పద్నాలుగు ఆరు ఏడు ముప్పై, అలాగే బృహదారణ్యంలో మూడు ఏడు ఇరవై రెండులో కనబడుతుంది. యా ఆత్మని తిష్టన్నాత్మనోంతరో యమాత్మనా వేద యస్యాత్మ శరీరం ఆత్మనో అంతరో యమయతి స త ఆత్మాంతర్యామ్యమృత. ఇది బృహదారణ్యంలోని వాక్యం. మహర్షి యజ్ఞవల్క్యుడు తన భార్య అయిన మైత్రేయితో ఇలా చెప్పాడు. ఓ మైత్రేయి, పరమేశ్వరుడు ఆత్మ అంటే జీవుని యందుండి జీవాత్మ కంటే భిన్నుడిగా ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు ఆత్మ జీవుని యందు ఉండే జీవాత్మ కన్నా భిన్నుడిగా ఉన్నాడు. మూఢుడైన జీవాత్మ తనలో పరమేశ్వరుడు వ్యాపించి ఉన్నాడని గ్రహించలేడు. పరమేశ్వరునికి జీవాత్మ శరీరము అనగా అంటే శరీరములో జీవుడు ఉండినట్లు జీవునిలో పరమేశ్వరుడు వ్యాపకుడై ఉన్నాడు. ఓహో, ఎంత అద్భుతమండి, ఆలోచించండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ ప్రకృతి ఆత్మకు శరీరం అయ్యింది. ఈ ప్రకృతి ఆత్మకు శరీరము, ఆత్మ పరమాత్మకు శరీరము. ఆహా, ఎంత అద్భుతమైన విషయం ఇది. ఇది గ్రహిస్తున్నారా ఎవరైనా? పరమాత్మ ఎక్కడో ఉన్నాడు, వేరే చోట ఉన్నాడు, ఓ రకరకాలుగా చెప్పుకుంటూ ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఈ విధమైన సత్య జ్ఞానంతో ప్రజలని తయారు చేయటం లేదు, పిల్లలని తయారు చేయటం లేదు. పిల్లలు ఈ బాణిలోనికి వెళ్ళిపోయి ఇదే మూఢ విశ్వాస ఆచార సాంప్రదాయాలతోటి వీడు జీవనయాత్ర సాగించేస్తూ నానా కష్టాలు ఇక్కట్లు పడిపోతున్నారు. ఏం చెప్తున్నాడు? పరమేశ్వరునికి జీవాత్మ శరీరం అంటే శరీరములో జీవుడు ఉండినట్లు జీవునిలో పరమేశ్వరుడు వ్యాపకుడై ఉన్నాడు. అతడు జీవుని కన్నా భిన్నుడిగా ఉండి జీవుని పాప పుణ్యాలకు సాక్షి అయి వాని ఫలాన్ని జీవునికి ఇచ్చి నియమములో ఉంచుతున్నాడు. ఎంత గొప్ప విశేషమండి. ఇప్పుడు మీరు ఎవరిని పూజిస్తారండి? ప్రభాకర్ గారు చెప్పండి, ఇప్పుడు ఎవరిని పూజిస్తారు? మీలో ఉండినటువంటి ముందు ఆ పరమాత్మను తెలుసుకోండి. దానికన్నా ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి, అంతర్ముఖం అవ్వండి, మీకు అర్థమవుతుంది. సరే, అవినాశీ స్వరూపుడు అయినా అతడు నీకు అంతర్యామి అయిన ఆత్మే. నీ లోపలే ఉన్నాడు నాయన పరమాత్మ.
నీ బయట ఉన్నాడు పరమాత్మ, నీ ఆత్మ ఆ ఆ పరమాత్మకు శరీరము, ఈ ప్రకృతి నీకు శరీరము. ఇది గ్రహించండి, ఎక్కడో వెతకవద్దు. మీరు చేసేటటువంటి సమస్తమైనటువంటి నీచ కర్మలకి శుభకర్మలకి మీ లోపలే ఉండి మీకు ఫలితాలు ఇచ్చేస్తున్నాడు. ఆ ఫలితాలు మీరు అనుభవించి తీరవలసినదే. దేవుడి పేరుతోటి ఈ చేస్తే పోతాయి, ఆ ప్రార్థన చేస్తే పోతాయి, ఈ అభిషేకాలు చేస్తే పోతాయి అని ఈ విధమైనటువంటి ఈ సాంప్రదాయం తీసుకొచ్చేసి ప్రజలను అందరినీ కూడా అవిద్యతో ముంచేస్తున్నారు. యథార్థ సత్యం నుండి వేద జ్ఞానంతో ఎవరిని తయారు చేయటం లేదు. కాబట్టి ఇక్కడ గ్రహించండి, అవినాశ స్వరూపుడైన అతడు నీకు అంతర్యామి అయిన ఆత్మే. కాబట్టి నీలో వ్యాపకుడై ఉన్న అతనిని నీవు గుర్తించు. ఆహా, ఇలాంటి వచనాలకు వేరే అర్థాన్ని ఎవరైనా చేయగలరా? ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి ఇది. తర్వాత ఇంకొకటి వేదంలో మాత్రం చెప్పి మీకు దీన్ని ఆఫ్ చేస్తాను. యజుర్వేదము ముప్పై రెండవ అధ్యాయంలో మూడవ మంత్రంగా ఇది మనకి కనబడుతున్నది. ఈ మంత్రానికి ద్రష్ట నతస్యేత్యస్య స్వయంభూ బ్రహ్మ ఋషి హిరణ్యగర్భ పరమాత్మ దేవత నితృత్వ పంక్తిశ్ఛంద పంచమః స్వరః పునస్తమేవ విషయమాహ. మరలా ఆ విషయం చెప్పడం జరుగుతుంది అన్నమాట అండి. ఏపోతే మంత్రం
ఓం నతస్య ప్రతిమా అస్తి అస్య నామ మహద్యసః హిరణ్యగర్భ ఇత్యేషా మామాహిగంసి ఇత్యేష యస్మాన్న జాత ఇత్యేషః.
ఇది మంత్రం. ఈ మంత్రానికి పదార్థము భావార్థము కూడా చూద్దాం. న సత్య నతస్య పూర్ణుడు, ఏ కొరంతయు లేనివాడు, అజ జన్మరహితుడు, నిరాకార ఏ విధమైన ఆకారము మూర్తి లేనివాడే పరమేశ్వరుడు. మహద్యస అతని ఆజ్ఞను పాలించుటయు ఉత్తమ కీర్తికి హేతువులైన సత్య భాషణాది కర్మల ఒనరించుటయు నామస్మరణం అనబడును. ఇక్కడ నామస్మరణ ఎక్కడ నుంచి ఆగుదామండి. నామస్మరణ అంటే ఇప్పుడు బయట మార్గంలో చూస్తే రకరకాల నామస్మరణ చేసుకుంటూ పోతున్నారు. కానీ వేదం ఏం చెప్పిందంటే పరమాత్ముని యొక్క ఆజ్ఞను పాలించుతూ ఉత్తమ కీర్తికి హేతువులైన సత్య భాషణ ఆది కర్మలు చేయడమే నామస్మరణము అని చెప్పేసింది. ఇంకా మీరు విశ్లేషించి మీరే చూసుకోండి. హిరణ్య గర్భ తేజోవంతములకు సూర్యాది లోకములు గర్భమునందు గలవాడు, వాని ఉత్పత్తికి కారణం. అతనినిట్లు ప్రార్థింపవలెను. ఓ పరమేశ్వర, మామాహిగంసి మమ్ములను సర్వ విధములా రక్షింపుము.
ఇక్కడ ఆలోచించండి ప్రభాకరరావు గారు, ఇక్కడ పరమాత్మను సర్వ విధములా మమ్మల్ని రక్షింపమని ప్రార్థిస్తున్నాం కదా. మనము ఎవరిని ఆరాధిస్తున్నామో పరమాత్మ పేరుతోటి? జడతత్వాన్ని ఆరాధిస్తూ పరమాత్మను ఆరాధిస్తున్నాం అంటున్నామా? మన మనోబుద్ధులలో నిరాకార అనంత శక్తి స్వరూపుడు, అజన్మ అశరీరి అవ్యక్త స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ ఉన్నాడా? లేక ఈ విగ్రహాల రూపములో ప్రకృతి రూపములో మన మనోబుద్ధుల్లో ఉండి ఆ రూపాన్ని ఆరాధిస్తున్నామా? అది మీ విజ్ఞతకి విడిచిపెట్టేస్తున్నాం. మమ్మల్ని సర్వ విధములా రక్షింపుడు. ఈ నిరాకారుడు సర్వ వ్యాపకుడు ఆ అగు పరమేశ్వరుని ఎలా ఉపాసింపవలను అని ఎవరైనా ప్రశ్నించిన సమాధానం ఇది. ఏంటంట? యస్మాన్న పరమేశ్వరుడు మాతాపితరుల వలన జన్మించిన వాడు కాడు. ఖచ్చితంగా చెప్తున్నది. అతనికి ఉత్పత్తి అంటే జన్మము లేదు, పూర్వమెన్నడూ జన్మించిన వాడు కాడు, ముందును జన్మించు జన్మింపడు. అతడు ఎన్నడను శరీరమును ధరించి బాల్య యవ్వన జరాధ్యావస్థలకు లోనుగాడు. నతస్యా ఆ పరమేశ్వరునకు ప్రతిమ కొలత సాధనము గాని ప్రతిబింబము గాని సదృశ చిత్రము గాని ఉండదు. అతడు మూర్తి రహితుడు, అనంతుడు, హద్దులు లేనివాడు, అన్నింటను వ్యాపకుడు. ప్రభాకర్ రావు గారు ఇక్కడ చాలా వివరించి చెప్తున్నాడు. అతడికి మూర్తి లేడు లేదు, అనంతుడు, సదృశ చిత్రము లేదు, ప్రతిబింబము లేదు, కొలత లేదు, ఏమి ప్రతిమ లేదు, ఏమీ లేనప్పుడు ఈ రాతిని పూజిస్తూ ఆ రాతిలో రాతిని పూజిస్తే అది మీరు పూజించవద్దు అంటే ఆ రాతిలో పరమాత్మ లేనట్టే కదా అని మీరు అంటున్నారు కదా. ఇదన్నమాట అవిద్య అంటారు. కాబట్టి ఒక్కసారి మన సనాతన మన వైదిక ఈ యొక్క పవిత్ర గ్రంథాలు మహర్షులు చెప్పినట్టు భాష్యాల్ని మనం చదువుదాం, నేర్చుకుందాం. ఇప్పుడు ఉండేటటువంటి ఈ మూఢాచార సాంప్రదాయ విశ్వాసాలతోటి ఈ గురువులు, ఈ బాబాలు, ఈ సాధు సన్యాసులు ప్రజలకు ఏం చెప్తున్నారో అర్థం కాకుండా అయోమయ గందరగోళంలో పడేస్తున్నారు. ఒక క్లారిటీ ఉండాలి మనకి, ఒక ప్రమాణం ఉండాలి. ఆ ప్రమాణము వేదాలు. వేద ప్రమాణాలకి విరుద్ధంగా ఏవైనా కనబడితే అది పక్కకు తీసేయాలి, అది టచ్ చేయకూడదు. ఎంచేత కలుషితం అయిపోతుంటారు. కాబట్టి కాబట్టి వేదాల్లో ఉన్న అసత్యత్వం, మన అసత్యమైన లక్ష్యాలు గ్రహిద్దాం. సరే, అతడు మూర్తిరహితుడు, అనంతుడు, హద్దులు లేనివాడు, అన్నింటను వ్యాపకుడు. కావున పరమేశ్వరుడిని నిరాకారమని ఉపాసింపవలయను. శరీరధారుడిని ఉపాసించిన దోషమేమి అని ఎవరైనా ప్రశ్నించినా సమాధానం ఇట్లు చెప్పవలెను. పరమేశ్వరుడు జన్మించి శరీరాది అగిని ఎడల అతడు వృద్ధుడై ఒకనాడు చనిపోను. అప్పుడు ఎవరిని ఉపాసింతురు?
కావున వేదమున మూర్తి పూజ నిషిద్ధము. ఇదండి. ఇప్పుడు ఆలోచించండి నా ప్రియ ప్రభాకర్ గారు, సత్యాన్ని గ్రహించండి, సత్య మార్గాన్ని నడుద్దాం. పరమాత్మ సర్వత్రా నిండి ఉన్నాడు. మీ హృదయం అందా చెప్పాడు కదా, ఆత్మ ఈ ప్రకృతి ప్రకృతి ఆత్మకు శరీరం అయితే ఆత్మ పరమాత్మకి శరీరం. మీ లోపట ఉన్నాడు, మీ బయట ఉన్నాడు, సర్వత్రా నిండి ఉన్నాడు. ఇది నేర్చుకుందాం. అందరిలోనూ పరమాత్మను చూద్దాం, రాళ్లలోనూ పరమాత్మను చూద్దాం, చెట్టులోను, పశుపక్షాదులలోను, పందిలోను, కుక్కలోను, దేనిని నీచంగా చూడకూడదు. ఈ జ్ఞానం రావాలి మనకి. ఈ విధమైన జ్ఞానం వస్తే మన ఆనందమైన జీవితం సాగిస్తాం, సత్య కర్మలతో జీవనయాత్ర సాగిస్తాం. ఇది మనకి వేదం మహర్షులు చక్కగా చెప్పుకుంటూ వచ్చారు నాయన. దీని యొక్క భావార్థం ఏంటో అది చూద్దాం. ఓ మానవులారా, ఎవడు ఎప్పుడునూ దేహదారి గాడో, ఎవనికి ఏ మాత్రమును పరిమాణ పరిమాణము సీమ అంటే హద్దు అనమాట, కారణము లేదు, ఎవని ఆజ్ఞా పాలనమే నామస్మరణము. ఏమండి ప్రభాకర్ గారు, నామస్మరణం అనే పేరుతోటి ఇప్పుడు ఏది వ్యాప్తమైపోయిందో చూడండి. రకరకాల రకరకాల నామస్మరణలు చేస్తున్నారు. ఇవన్నీ వేదానికి విరుద్ధమే. మీరు ఏమంటారు అనుకోండి, ఉన్న మాట ఖచ్చితంగా చెప్తున్నాను. నామస్మరణ అంటే ఇందాక ఏం చెప్పింది అక్కడ? పరమాత్మని యొక్క ఆజ్ఞలను పాలిస్తూ సత్యమైనటువంటి కర్మలు చేస్తూ ఉండడమే నామస్మరణ. ఎవడు ఉపాసించబడి తన ఉపాసల ఉపాసకులపై అనుగ్రహించును, వేదముల అనేక స్థలములందు ఎవని మహత్వము బహుళముగా వర్ణించబడినదో, ఎవడు మరణించడో, వికృతి నొందడో, నష్టము గాడో, అతని ఉపాసనయే నిరంతరము చేయవలయను. అతనికి భిన్నముగా ఇతరుల ఇతరముల ఉపాసించువారు ఇట్టి మహాపాపంతో కూడిన వారి దుఃఖములు క్లేశములను పొందుచు నష్టం పొందగలరు. ఇక్కడ మహాపాపంతో కూడిన వారి దుఃఖములు క్లేశములు పొందుతారంటే అర్థం ఏమిటంట? పరమాత్మ యొక్క ఉపాసనలో మీకేం చెప్పిన ఇందాక? గుణములను ఉపాసించడము. గుణములంటే శ్రేష్టమైనటువంటి గుణములు అన్నమాట. ఆ గుణాలని మీరు ధారణ చేయాలి, అదనమాట ఉపాసించడము. ఆ గుణములను ధారణ చేస్తే మీ ద్వారా సత్కర్మలు జరుగుతాయి. సత్యమైన కర్మలు చెయ్యటం వలన అది మీకు పుణ్యఫలంగా మారుతుంది. అలాగనే ఈ పుణ్యఫలము అదృష్టంగా మారుతుంది. ఆ అదృష్టము సిరి సంపదలు మీకు ఇస్తుంది. దీని వెనకాల ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇలాంటి గుణములను ఉపాసించక జీవుని తాలూకా లక్షణాలు ఇందాక మేము చెప్పాం కదా, జీవుని యొక్క లక్షణాలతో అంటే మీ ఆత్మ యొక్క లక్షణాలతో మీరు జీవనయాత్ర సాగిస్తే జ్ఞానము లేని కారణంగా మీరు అవిద్య పెరిగి కర్మలన్నీ కూడా వికర్మలుగా జరుగుతూ ఉంటుంటాయి. ఈ వికర్మలు జరగటం వలన అంటే పాప కర్మలు అన్నమాట. అవి జరగటం వలన మరి పాపపు ఫలితాలు ఏంటి? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత, దీర్ఘకాల రోగ రూపేణ పీడిత, అంగవైకల్య రూపేణ పీడిత, పతి రూపేణ పీడిత, పత్ని రూపేణ పీడిత. అన్ని బాధలే. ఇంకా శాడిస్ట్ మొగుడు దొరుకుతాడు, శాడ్ మహాభయంకరమైనటువంటి గయ్యాళి భార్య దొరుకుతాడు, రాక్షసులు అంటే బిడ్డలు పుడతారు. ఇంకా ఏంటి? ఆర్థికపరమైన ఇబ్బందులు, అంగవైకల్యాలు, ఈ రోగాలు, ఇవన్నీ కారణం ఏంటి? పూర్వజన్మ కృతం పాపం. ఇలాంటి పాపపు కర్మలు అన్ని కూడా దేని వల్ల వస్తున్నవి? పరమాత్మ ఉపాసించకపోవటం వలన. అంటే పరమాత్మ ఉపాసించకపోవడం అంటే అర్థం ఏమిటి? పరమాత్మని చెప్పినటువంటి జ్ఞానాన్ని పాలన చెయ్యకపోవటం వలన. పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పాలన చేస్తే, పరమాత్మ యొక్క గుణములను ధారణ చేస్తే ఏం జరుగుతుంది? అద్భుతమైన శ్రేష్ఠ కర్మలు జరుగుతూ ఉంటుంటాయి. ఆ శ్రేష్ఠ కర్మల తాలూకా విధానమే ఆనందమైన జీవితం. ఇదన్నమాట దుఃఖములు క్లేశములు పొందుచు నష్టం పొందగలంటే ఇవన్నమాట విషయాలు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించండి, పరమాత్మ దివ్య జ్ఞానాన్ని ఆర్జించండి. ఆ దివ్య జ్ఞానములో పరమాత్మ ఉపాసించమంటే ఆ గుణములను ఉపాసించండి. పరమాత్మ ప్రతిరూపంగా మీరు మారండి, మీరే దేవతలుగా తయారైపోతారు. ఇంకెవరు దేవతలు లేరు, మనమే దేవతలము. ఇంత మించి దేవతలు ఎవరు లేరు. ఇది గ్రహించండి, మీరే దేవత. ఆ దివ్య గుణంతో మీరు జీవనయాత్ర సాగించండి. మీ ప్రశ్నకి సమాధానం దొరికింది అనుకుంటున్నాను. నమస్తే.
ఆచార్య.